పాపికొండల విహారయాత్రకు బ్రేక్. ఏపీ వాతావరణ శాఖ తుఫాను హెచ్చరికల నేపథ్యంలో పాపికొండల విహారయాత్రను నాలుగు రోజుల పాటు నిలిపివేస్తున్నట్లు అధికారులు వెల్లడించారు. ఆ తర్వాత వాతావరణ పరిస్థితులను బట్టి నిర్ణయం తీసుకుంటామని పేర్కొన్నారు. తూర్పు కనుమల్లోని దట్టమైన అడవితో కూడిన ఈ పాపికొండల పర్వత శ్రేణి అందాలు ఆకట్టుకుంటాయి. గోదావరిపై లాంచ్ ప్రయాణం, జలపాతాలు, గ్రామీణ వాతావరణ పర్యాటకులను ప్రత్యేకంగా ఆకట్టుకుంటుంది. పాపికొండల విహారయాత్రకు బ్రేక్. ఏపీ వాతావరణ శాఖ తుఫాను హెచ్చరికల నేపథ్యంలో పాపికొండల విహారయాత్రను నాలుగు రోజుల పాటు నిలిపివేస్తున్నట్లు అధికారులు వెల్లడించారు. ఆ తర్వాత వాతావరణ పరిస్థితులను బట్టి నిర్ణయం తీసుకుంటామని పేర్కొన్నారు. తూర్పు కనుమల్లోని దట్టమైన అడవితో కూడిన ఈ పాపికొండల పర్వత శ్రేణి అందాలు ఆకట్టుకుంటాయి. గోదావరిపై లాంచ్ ప్రయాణం, జలపాతాలు, గ్రామీణ వాతావరణ పర్యాటకులను ప్రత్యేకంగా ఆకట్టుకుంటుంది. పాపికొండల విహారయాత్రకు బ్రేక్. ఏపీ వాతావరణ శాఖ తుఫాను హెచ్చరికల నేపథ్యంలో పాపికొండల విహారయాత్రను నాలుగు రోజుల పాటు నిలిపివేస్తున్నట్లు అధికారులు వెల్లడించారు. ఆ తర్వాత వాతావరణ పరిస్థితులను బట్టి నిర్ణయం తీసుకుంటామని పేర్కొన్నారు. తూర్పు కనుమల్లోని దట్టమైన అడవితో కూడిన ఈ పాపికొండల పర్వత శ్రేణి అందాలు ఆకట్టుకుంటాయి. గోదావరిపై లాంచ్ ప్రయాణం, జలపాతాలు, గ్రామీణ వాతావరణ పర్యాటకులను ప్రత్యేకంగా ఆకట్టుకుంటుంది.